చేస్తుంది కదా ఇప్పుడు.
పది లక్షలు రేట్లు
ఏం తింటావా? సరిగా తింటున్నా, లోపలికి తింటున్నా.
రాము. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ దుత్తలూరు మండలాధ్యక్షుడిని ఈరోజు మన ప్రీతమ నియోజకవర్గ కన్వీనర్ మాట్లాడాల్సిందిగా
ఇది లూజ్ చేసిన ఎందుకో కాదు, టైట్.
ఇదే టైట్ ఉందా? అంటే టైట్ లూజ్ ఎట్ట చేస్తుంది?
ఓకే,
నువ్వు కూడా దాచుకుంటావా ఏందా? రామన్న దాచుకుంటా ప్యాకెట్ ఇరాదా ఏమవుద్ది?
పట్టుకో, పద్నాలుగు పర్సెంట్ పట్టుకో. సరేలే,
జాబ్ చేస్తుంది.
ఎవరు పెట్టించేది? ఎవరు? మీరేనా?
రేపు నెక్స్ట్
వద్దులేమ్మా, పడుతుందిలేమ్మా, సింబల్స్ ఉన్నాయి.
రేపు దుత్తలూరు మండలం అంతే ఇంకా.
సంతకం చేద్దురా.
వాళ్ళు ఒక్క నిమిషం చేస్తా, స్విచ్ అయిపోద్ది ఇది. నేను ఫోటో ఫోటో అమ్మా చూడండి చూడండి.
నేను చెప్పడానికి చెప్పిన. వాళ్ళు
జిల్లా అధ్యక్షుడు వస్తుంటే రాలేదు. Success, grand success.
Okay.
ఇదిగో మాలాద్రి
ఇది మా మాలాద్రి.
కష్టపడిన వాళ్ళు. నేను కూడా చేస్తాను.
ఇప్పుడు నువ్వు రంగన్న ఇద్దరు పార్టీలే ఇంకా. అయ్యా ఊరికే శాల్వాలతో పంపించేస్తే కుదరదు.
అంతే, ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, పార్టీకి ఏముంది.
ఏనా ఏమైనా ఉందా లేదా?
నా పేరు శివపార్వతి. నేను నెల్లూరు జిల్లా బీజేపీ ఉపాధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు దుత్తలూరు మండలం, ఉదయగిరి నియోజకవర్గం దుత్తలూరు మండలంలో మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ పక్షోత్సవాలలో భాగంగా దుత్తలూరు మండలంలో రక్తదానాన్ని కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా జిల్లా అధ్యక్షుల వారు శ్రీ సీపారెడ్డి వంశీధర్ రెడ్డి అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అన్న.
సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా అనేక మండలాల్లో రక్తదాన శిబిరాలు, అదేవిధంగా మెడికల్ క్యాంపులు, మొక్కలు నాటే కార్యక్రమం, స్వచ్ఛ భారత్ కార్యక్రమం, అదేవిధంగా గాంధీ జయంతి వరకు కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం. గాంధీ జయంతి రోజు కూడా గాంధీ గారికి అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారికి నివాళులు అర్పించిన అనంతరం అందరం కూడా చేనేత వస్తువులు కొనుగోలు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని మండల కేంద్రాల్లో కూడా చేనేత వస్తువుల స్టాల్స్ని ఏర్పాటు చేసి అందరూ కూడా రాబోయే రోజుల్లో ఏదైతే స్వదేశీ వస్తువులు అందరినీ కూడా వాడే విధంగా మన భారత ప్రధానమంత్రి గారు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మనందరం కూడా స్వదేశీ వస్తువుల కొనుగోలుని ఎక్కువ చేసి దాని ద్వారా మన దేశానికి అభివృద్ధి జరిగే విధంగా కోరుకుంటున్నాం. ఏదైతే నిన్నటి రోజున ట్రంప్ గారు మన దేశ పౌరులు ఎవరైతే అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి వాళ్ళు రెన్యూల్ చేసుకునేదానికి ఇంచుమించు కోటి రూపాయలు కట్టతే రెన్యూల్ చేసుకోవాలని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. దాని సందర్భంగా గుజరాత్లో మన ప్రధానమంత్రి గారు ఏదైతే మన దేశంలో ఉన్నటువంటి మేధావులందరూ పక్క దేశాలకు వెళ్ళి పనిచేస్తున్నటువంటి క్రమంలో వాళ్ళందరినీ కూడా మీరందరూ తిరిగి రండి, మీకు అందరికి కూడా మేము అమెరికాలో పక్క దేశాల్లో ఏ విధంగా వసతులు కల్పిస్తున్నారో ఆ విధంగా మీ అందరూ కూడా కల్పిస్తామని చెప్పి చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా పక్క దేశాల మీద మనం ఆధారపడే పరిస్థితి కాకుండా మన కాళ్ళ మీద మనం ఆధారపడే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా ఉండాలని చెప్పే ఉద్దేశంతో మనందరం కూడా స్వదేశీ వస్తువులను కొనుగోలు చేసుకోవడం, మన ఇంట్లో నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా స్వదేశీ వస్తువులను వాడే విధంగా ముందు మనం మన ఇంట్లో ప్రారంభించిన తర్వాత మన మన ఊళ్ళో ఉండే ప్రజలకి, అదేవిధంగా మన జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా తెలియజేస్తే బాగుంటుందని చెప్పి ఏదైతే బీజేపీ కార్యకర్తలు ఉన్నారో అందరూ కూడా స్వదేశీ వస్తువులను వాడే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి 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 కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే జిఎస్టి జిఎస్టి ఈరోజు మన రేపు విజయదశమి నుంచి కూడా కొత్త జిఎస్టి విధానం వస్తుంది. పది పద్దెనిమిది పర్సెంట్ ఉన్నటువంటి జిఎస్టీని సున్నాకు తీసుకురావడం, అదేవిధంగా ఇరవై నలభై నలభై ఎనిమిది పర్సెంట్ ఉన్నటువంటి దాన్ని పద్దెనిమిది పర్సెంట్కి జిఎస్టీని తీసుకురావడం జరిగింది. ఏదైతే మామూలుగా సామాన్య ప్రజలు వాడే నిత్యావసర వస్తువులన్నింటిని కూడా జీరో పర్సెంట్ జిఎస్టీ కింద తీసుకొచ్చి ఏదైతే నలభై వేల రూపాయలు ఉద్యోగస్తులు, లక్ష రూపాయల రూపాయలు ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా జిఎస్టీని తగ్గించడం జరిగింది. ఆ విధంగా జిఎస్టీ వల్ల పేద ప్రజలకు చాలా ఉపయోగకరమైనటువంటిది. మనందరం కూడా దీన్ని ఆలోచించి రాబోయే రోజుల్లో మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి మనం అందరం కూడా సపోర్ట్ ఉండాలని చెప్పి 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 తెలియజేస్తూ, ఈరోజు దుత్తలూరు మండలంలో నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా దుత్తలూరు దుత్తలూరు మండల అధ్యక్షుడు వెంగళరెడ్డి గారు, అదేవిధంగా మన సీనియర్ నాయకులు మన వెంగ మల్లి మాలా మాల్యాద్రి గారు, అదేవిధంగా మన హరగోపాల్ గారు మాజీ మండల అధ్యక్షులు, అదేవిధంగా మన రంగారావు రంగారావు గారు, అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు, అదేవిధంగా మా జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి శివభారతి గారు అందరూ కూడా ఇక్కడ కష్టపడి ఈరోజు ఇంత సంఖ్యలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఇంతమంది చేత ఇప్పించడం అనేది మంచి పరిణామం అని చెప్పి చెప్పి తెలియజేస్తూ, ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి కార్యక్రమాలు తీసుకుని మండలంలో పార్టీని బలోపేతం చేసే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.